చంద్రబాబు నాయుడు గారికి అదే ఏంటి సైకిల్ గుర్తుకి తామర పువ్వుకి వేయండి ఓటు, వేసి గెలిపించండి.
ఈ బొమ్మ చూడు నాయన, ఈ బొమ్మ చూడు, ఈ బొమ్మ చూడు, ఈ బొమ్మ చూడు. సరే చూడు నాయన, ఇదో బొమ్మ పట్టుకో. అది అవా అవా ఇదో సైకిల్ గుర్తుకి.
మీకు పెన్షన్ 4000 చేస్తున్నాడు, 4000 చేస్తున్నాడు.
ఏ గుర్తావా?
ఏమ్మా
సైకిల్ గుర్తుకి తొలోటు. సైకిల్ గుర్తుకి ఇదా దా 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 ఎందుకు దా ఇదా ఇద్దమ్మా వద్దు.
సంవత్సరానికి 3 సిలిండర్లు, ఆడోళ్ళకి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉండే వాళ్ళకి 1500 1500 అకౌంట్లలో.
ఇదో ఫస్ట్ సైకిల్ బొమ్మ మీద వత్తు నీ చేత్తో ఏడుందా?
జిల్లాలో ఎక్కడ పోయినా ఆడవాళ్ళకి ఛార్జీలే.
ఆ వత్తు బటన్ వత్తు, మేము పాట తీసుకోవాలా?
చంద్రబాబు నాయుడుకి వేయండి ఈసారి ఓట్ల.
ఆయనకేనమ్మా.
ఏ చెప్పు, జై తెలుగుదేశం అని చెప్పు, చెప్పు
రికార్డు ఉంచు ఉంచు.
ఇప్పుడు ఇప్పుడు అత్తర్లే.
చెప్పు కానీ జై తెలుగుదేశం అని చెప్పు.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
వాయిసీకా వాయిసీకా అన్న, అందరూ ఒక లైన్లో నిలబడండి. చిన్న కంబా
నాయనా నువ్వు వద్దమ్మా. ఇదో ఫస్ట్ మన గుర్తు ఇదో
సానాయపాలెం పంచాయతీలా
అమ్మ, ఒకరో అమ్మ, పెద్దమ్మ,
నేను పెడుతున్నా. వద్దు వద్దు కదమ్మా, వద్దు. ఎందుకు కదా వద్దు.
మాది పంగిలి, మాది పంగిలి.
చూడు
అటు నిలబడుకో అని చెప్తుంటే
సరే నువ్వు కొట్టు. తొట్టు
నువ్వు జగన్ పక్క మేము పో, అటు నిలబడు పో.
వద్దు గట్టిగా వద్దు.
ఓ అమ్మ, ఏ పని చేస్తారా తల్లి?
నువ్వు పోయి అటు నిలబడి అంటుంటే నిన్నేమ.
మళ్ళీ నిలబడి మళ్ళీ అదేట చెప్పి జగన్ చెప్పి
ఓయ్యా నువ్వు ఫోటో చూడు నాయనా.
నేను జనసేనలే
మరి నన్ను ఎందుకు నిలబడమంట బా.
కానీ ఫోటోలు
కా వాయిసీకా
నమస్తే. ఈరోజు సానాయపాలెం పంచాయతీ అలాగే సానాయపాలెం తాతిపల్లి గ్రామంలో ఈరోజు ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థుల్ని గెలిపించమని కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు.
20 మంది ఉండి కాడ ఏమన్నాడు అది
అలాగే ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి వెల్లగపల్లి వరప్రసాద్ గారికి కమలం గుర్తుకి ఓటేయాలని ఈ గ్రామాలలో మేము ఓటర్స్ అందరూ కూడా పాంప్లెట్లు ఇచ్చి ఈరోజు చెప్పడం జరిగింది. వీళ్ళందరూ కూడా పెద్దోళ్ళు అయ్యండి, ముసలోళ్ళు, మేము వేసేది తెలుగుదేశానికి అని చెప్పానని గట్టిగా చెప్తున్నాడు పెద్ద ఆయన. ఎంత ఆశతో ఉన్నాడో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలని చాలా ఆశతో ఉన్నారు ప్రజలు. రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రెండు పార్టీని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై మోడీ గారు.
అంకన్నా.